రాజమండ్రిలో హోలీ సంబరాలు అంబరాన్నంటే యువకులు ఉరకలేసే ఉత్సాహంతో రంగునీళ్లు చల్లుకుంటూ హోలీలో తలమునకలయ్యారు. గుజరాతీలు, రాజస్థానీలు సాంప్రదాయబద్ధంగా హోలీ జరుపుకున్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హోలీ శుభాకాంక్షలు తెలిపారు.
హోలీ పండుగను గుజరాతీ, రాజస్థానీలు స్థానిక నాలం భీమరాజు వీధిలో శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రంగులు పులుముకుంటూ, రంగునీళ్లు చల్లుకుంటూ ఉదయం నుంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిపారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, కూటమి పార్టీల నాయకులు పెద్ద ఎత్తున హాజరై వారితో హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. వారికి విక్రమ్ జైన్, అనూప్ జైన్ తదితర పెద్దలు సాంప్రదాయబద్ధంగా స్వాగతించారు. వారు మాట్లాడుతూ గుజరాతీలు, రాజస్థానీలు ఈ విధంగా హోలీ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎల్లప్పుడూ అండగా ఉంటారన్నారు. గత ఎన్నికల ముందు వారిని చాలామంది నాయకుడు ఇక్కడ వ్యాపారాలు చేసుకోకుండా బెదిరింపులకు దిగారని, అప్పటి నుంచి వారికి అండగా ఉన్నామన్నారు. రాష్ట్రంలో పదిహేను సంవత్సరాల పాటు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని, వారికి ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. రంగులు మార్చే నాయకుల పట్ల వారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వారి వెంట నాయకులు శెట్టి జగదీష్, మాటూరి సిద్ధార్థ, బీజేపీ నాయకులు కూరగంటి సతీష్, బేరులాల్ జైన్, హీరాచంద్ జైన్, కిషోర్ కుమార్ జైన్, మనోజ్ జైన్, నల్లం ఆనంద్, నక్కాదేవి, పిల్లి శ్యామ్ కుమార్, సూర్యనాయుడు తదితరులు పాల్గొన్నారు.